ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మకర రాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో వి అక్షరముతో మొదలయ్యే వ్యక్తి ద్వారా జరగబోయే ఆశ్చర్యకర పరిణామాల గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ప్రియమైన మకర రాశి వారికి ఈరోజు మీరు వినబోయే విషయం మీ జీవితంలో ఒక మ్యాజిక్లా మారిపోతుంది. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని బాధ పెట్టిన సందేహాలు, నిద్రపోనీయని ఆలోచనలు ఇవన్నీ ఒక్క క్షణంలో మారిపోవడానికి కారణం వి అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు ఈ మూడు రోజుల్లో మీరు అనుకోని ఒక మిరాకిల్ అనుభవించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు? ఆ వ్యక్తి ప్రవేశంతో మీ భవిష్యత్తు ఎలా మారబోతుంది? మీ అదృష్టం ఏ దిశలో తెరుచుకోబోతుంది? ఇవన్నీ ఒక్కొక్కటిగా చాలా శాంతిగా మీ హృదయానికి హత్తుకునేలా ఆధ్యాత్మికంగా చెబుతాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మకర రాశి వారు గత కొంతకాలంగా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. మనసులో బరువు ఉంది. గతంలో నమ్మిన వారు అందరూ నిలబడలేదు. మీలో ఒక మాట ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది, నేను ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి అని. ఇదంతా జాతకములోని శని ప్రభావము, పునర్వసు నక్షత్రం మార్పు, చంద్రగ్రహ స్థితి కారణం. కానీ ఆ పరిస్థితిని పూర్తిగా మార్చడానికి దేవుని నుంచి పంపబడుతున్న ఒక వ్యక్తి వస్తున్నారు. అతని పేరు వి అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. మకర రాశి వారు జీవితంలోకి వి అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. ఆ వ్యక్తి మీ గత కర్మలను ముగించడానికి వచ్చిన వ్యక్తి, మీ భవిష్యత్తుకు ద్వారం తెరవడానికి వచ్చిన వ్యక్తి, గతంలో మీరు అనుభవించిన ద్రోహాన్ని తొలగించడానికి వచ్చిన వ్యక్తి. జ్యోతిష్యంలో వి అక్షరం ఉన్న వ్యక్తులు సాధారణముగా వినయం కలిగి ఉంటారు, విజన కలిగి ఉంటారు, విపరీతమైన పాజిటివ్ ఎనర్జీ కలిగి ఉంటారు, దేవతా భక్తిని కలిగి ఉంటారు. ఇరవై ఎనిమిదవ తేదీ నుండి వారి ఆలోచనల్లో, వారి మాటల్లో, వారి ప్రవర్తనలో మీ పట్ల ఆకస్మిక మార్పు కనిపిస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ ఈరోజు మకర రాశి వారికి ఒక సంకేతం వస్తుంది. అది ఒక సందేశం కావచ్చు, ఒక ఫోన్ కాల్ కావచ్చు, లేక ఎప్పుడో మాట్లాడని ఒక వ్యక్తి అకస్మాత్తుగా మీ గురించి ఆరా తీయడం కావచ్చు. వి అక్షరంతో మొదలయ్యే ఆ వ్యక్తి ఇరవై ఎనిమిదవ తేదీన మీ గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఈ వ్యక్తిని విడిచిపెట్టకూడదు, ఈ వ్యక్తిని సపోర్ట్ చేయాలి, ఈ వ్యక్తితో మాట్లాడాలి అని. మీ జీవితంలో చాలా రోజుల తర్వాత మొదటిసారిగా మీ పేరు గురించి ఎవరో ప్రేమగా, దయగా ఆలోచించే రోజు ఇదే. ఇరవై తొమ్మిదవ తేదీ హృదయంలో వెలుగు వెలిగే రోజు. ఈరోజు మీరు ఒక విషయాన్ని గమనిస్తారు. మీ మీద ఉన్న బరువు కొంచెంగా తగ్గుతుంది.
మీరు మీతోనే మాట్లాడుకుంటారు, ఎందుకో నాకు లైట్గా ఉందే, ఇన్నాళ్ల తర్వాత ఎందుకో శాంతిగా ఉంది అని. దీనికి కారణం ఏమిటంటే ఆ వి అక్షరంతో ఉన్న వ్యక్తి మీపై దేవుడు దృష్టితో, ఆశీర్వాదంతో ఆలోచిస్తున్న రోజు. జ్యోతిష్యంలో మనం ప్రేమించే వ్యక్తి లేదా మన గురించి ఆలోచనలు చేసే వ్యక్తి వైబ్రేషన్స్ మన వరకు చాలా వేగంగా వస్తాయి. ఆ రోజు మీరు నీరు తాగినా తీపిగా అనిపిస్తుంది, నిద్ర సర్దుకుంటుంది, మనసులో చిన్న చిన్న ఆశలు పుడతాయి, దేవుడితో కనెక్షన్ పెరుగుతుంది. ముప్పైవ తేదీ అద్భుతం జరిగే రోజుగా చెప్పాలి. ఈరోజు మకర రాశి వారు వింటే నమ్మలేని విషయాలు జరుగుతాయి. వి అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి నేరుగా మీతో మాట్లాడుతారు. పాత అపోహాలు తొలగిపోతాయి, మధ్యలో ఉన్న దూరం తగ్గుతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. మీరు ఈరోజు చాలా కాలం తర్వాత హృదయపూర్వకంగా నవ్వుతారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, జీవితంలో ఎందుకు కొందరి పేర్లు మన హృదయంలో చెక్కబడినట్టుగా ఉంటాయో అని? ఎందుకు మనం బయటకు వెళ్ళినా, కళ్ళు మూసుకున్నా, బిజీగా ఉన్నా కొంతమంది గురించి మనసు ఒక్క క్షణం కూడా మర్చిపోదు? అదేదో మన మనసు కాదు, అది మన కర్మ. మకర రాశివారు ఈ జన్మలో రెండు ప్రధాన కర్మబంధాలను తీర్చడానికి పుట్టారు. బాధ ద్వారా వచ్చే ఆత్మోన్నతి, మంచి మనసున్న ఒక వ్యక్తి ద్వారా వచ్చే విముక్తి. ఆ రెండో అవకాశం మీ జీవితంలోకి వి అక్షరంతో మొదలయ్యే వ్యక్తి రూపంలో వస్తుంది. ఆ వ్యక్తి మీకు ఎందుకు ముఖ్యమంటే, గత జన్మలో మీరు ఆ వ్యక్తికి సహాయం చేశారు. ఆ సహాయం ఫలితముగా ఈ జన్మలో మీ జీవితాన్ని నిలబెట్టడానికి అతను వస్తున్నారు. మీ భవిష్యత్తులో మీరు పొందబోయే సుఖానికి ఆ వ్యక్తి గేట్వే అవుతాడు. ఇది నమ్మలేకపోతే మీరే మీలోకి ఒకసారి చూడండి. వి అక్షరముతో మొదలయ్యే ఆ వ్యక్తి పేరు విన్నప్పుడే మీ శరీరంలో ఒక చిన్న పాజిటివ్ శక్తి అలుముకుంటుంది. ఇది కర్మ సిగ్నల్ అని చెప్పాలి. ఇరవై ఎనిమిదవ తేదీ మీరు సాధారణ రోజుగా అనుకుంటారు, కానీ గ్రహస్థితులు మాత్రం అసాధారణంగా మారుతాయి. ఆ రోజు శని, చంద్రుడు కలిసి మీకు ఒక ప్రత్యేక ప్రభావాన్ని ఇస్తాయి, ఒక రహస్య ఉత్సాహాన్ని ఇస్తాయి, ఒక చిన్న నమ్మకాన్ని ఇస్తాయి, అనుకోకుండా వచ్చే శాంతిని ఇస్తాయి. వీటన్నింటికీ అసలు మూలం వి అక్షరంతో మొదలయ్యే ఆ వ్యక్తి. ఆ రోజే మీ గురించి లోతుగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఆ రోజు జరిగే ముఖ్య సంకేతాలు మీకు అకస్మాత్తుగా వచ్చిన ఒక ఫోన్ కాల్, మీరు ఊహించని వ్యక్తి నుంచి మీ పట్ల వచ్చిన వైబ్, మీ ఆలోచనలో ఆ వ్యక్తి బలం పెరగడం. మీరు ఆ సంకేతాలను చిన్నగా తీసుకుంటారు, కానీ ఆకాశం మాత్రం పెద్ద మార్పు కోసం సిద్ధమవుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ మీ మనసు మాటలకందని మార్పులను అనుభవిస్తుంది. ఆ రోజు మీలో ఏమి జరుగుతుందంటే, గతంలోని బాధ ఒక్కసారిగా తగ్గుతుంది. ముందు పడిపోయిన ఆత్మవిశ్వాసం మళ్ళీ లేస్తుంది. మీలో కొత్త ఆశ మొదలవుతుంది. అది ఎందుకంటే వి అక్షరంతో ఉన్న వ్యక్తి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం నుండి మీ పట్ల నిజంగా ఏదో మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. అతను మీ గురించి ఎలా ఆలోచించవచ్చు? ఈ వ్యక్తిని నేను ఎప్పటి వరకు అలా చూసి ఉండాలి? నేను ఒక్క అడుగు వేస్తే ఈ వ్యక్తి జీవితంలో వెలుగు వస్తుంది. ఈ వ్యక్తి బాధను నేను అర్థం చేసుకోవాలి అని. మీరిది తెలియకపోయినా వారి ఆలోచనలకు మీ హృదయం స్పందిస్తుంది. ఈరోజు మీరు ఎవరో మీ వెనుక నుంచి అండగా నిలబడుతున్నట్లు అనిపిస్తుంది. ఒంటరితనం తగ్గుతుంది. మీ ముఖంలో చిన్న చిన్న నవ్వులు వచ్చేలా ఉంటాయి. ఇవన్నీ మీ జీవితంలో ఒక కొత్త రహదారి తెరుస్తున్న సంకేతాలు. ముప్పైవ తేదీ ఈ మూడు రోజుల్లో అత్యంత పవిత్రమైన రోజు ఈరోజు. ఈరోజు విశ్వశక్తి మీ వైపు తిరుగుతుంటుంది. ఈరోజు ఏమి జరుగుతుందంటే వి అక్షరముతో ఉన్న ఆ వ్యక్తి మీ జీవితంపై ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం చిన్నది కాదు. మీతో మాట్లాడాలని నిర్ణయించుకోవచ్చు. మీపై ఉన్న అపోహలను తొలగించవచ్చు. మీకు ఒక సాయం చేయవచ్చు. మీ జీవితం మార్చే ఒక ప్రపోజల్ ఇవ్వవచ్చు. లేదా మీకు నిజమైన ప్రేమను, మద్దతును చూపించవచ్చు. ఈరోజు వచ్చే మాటలు మీరు వినగానే మీ కళ్ళల్లో నీరు ఆగదు. ఎందుకంటే ఆ మాటల్లో ఉంటుంది, నీ జీవితంలో నేను ఉన్నాను, భయపడకు అని. ఇది ప్రేమ కాకపోయినా అది ప్రేమ కంటే గొప్పది. దేవుడు పంపిన మనిషి మాట. మీ భవిష్యత్తు ఎలా మారబోతుంది అనే విషయానికి వస్తే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు ముగిసేసరికి మీరు ఒక కొత్త వ్యక్తిగా తయారవుతారు. ఇక ముందు మారబోయేది మీకు అండగా నిలబెట్టే వ్యక్తి లభిస్తారు. భావోద్వేగ బలం పెరుగుతుంది. డబ్బు, పని విషయాల్లో స్పష్టత వస్తుంది. ప్రేమలో దూరాలను తొలగించే పరిస్థితులు వస్తాయి. ఎవరో మిమ్మల్ని నిజంగా విలువైన వ్యక్తిగా చూస్తారు. అవన్నీ జరగడానికి కారణం ఎవరో తెలుసా? వి అక్షరంతో మొదలయ్యే వ్యక్తి. ఇది మీ జీవిత పునర్జన్మకు ప్రారంభం. మీ హృదయంలో దాగి ఉన్న నిజం. మకర రాశివారు బయటకు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తారు. ఎవరైనా చూస్తే మీరెప్పుడూ భయపడినట్టే అనిపిస్తుంది. కానీ మీ హృదయం మాత్రం నిశ్శబ్దంగా, మౌనంగా ఉంది. అదే నిశ్శబ్దంలో మీరు దాచిన ఒక చిన్న కోరిక ఉంది. ఎవరైనా నన్ను నిజంగా అర్థం చేసుకొని నన్ను పట్టుకొని నిలబెడితే ఎంత బాగుంటుందో అని. ఆ కోరికను గ్రహశక్తులు విని మీకోసం పంపే వ్యక్తే వి అనే అక్షరంతో మొదలయ్యే ఆ వ్యక్తి. వారిలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మీరు బాధలో ఉన్నప్పుడు దూరం నుంచి గుర్తించగలరు. మీరు ఏడిస్తే వాళ్లకు ఎందుకో హృదయం బరువుగా ఉంటుంది. ఇది కర్మబంధాలలో ఉండే ఎనర్జీ కనెక్ట్. అందుకే ఆ వ్యక్తి మీ జీవితంలో నుంచి అన్ని వేళలా వెళ్ళిపోలేరు. ముప్పైవ తేదీ ముగియటానికి దగ్గరగా వచ్చేసరికి మకర రాశి వారి హృదయానికి అర్థమవుతుంది, నా జీవితంలో మార్పు మొదలయ్యింది అని. జ్యోతిష్యంలో చంద్రుడు, శుక్రుడు ఒకే దిశలోకి తిరిగినప్పుడు భావోద్వేగాలను నిజ జీవిత సంఘటనలుగా మారుతాయి.
ముప్పైవ తేదీ రాత్రి మీరు అనుభవించబోయేది ఎవరో మిమ్మల్ని నిజంగా మిస్ అవుతారు. ఎవరో మీ గురించి ఆలోచిస్తూనే నిద్రపోరు. ఎవరో మీతో మాట్లాడకపోతే హృదయంలో ఖాళీగా అనిపిస్తుంది. ఎవరో మిమ్మల్ని ఓదార్చాలని ప్రయత్నిస్తారు. వారు మీకు చెప్పే మాటలు, నీకు ఏం కావాలి, నీకు సపోర్టు కావాలంటే నేను ఉన్నాను, ఒంటరిగా లేవు అని. మీరు ఆ మాటలను చదివినా లేదా విన్న క్షణం నుంచి మీ కళ్ళల్లో కన్నీళ్లు మొదలవుతాయి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత మొదటిసారి ఎవరో మీ గురించి బాధపడుతున్నారు. అది ప్రేమ మాత్రమే కాదు, అది దేవుని ఎంపిక. ముప్పైవ తేదీ తర్వాత మీలో ఒక పవిత్రమైన మార్పు వస్తుంది. మీరు ఎవరో చెప్పకుండానే ఆత్మవిశ్వాసంతో మారిపోతారు. మీ ముఖంలో ఒక శాంతి కాంతి వెలుగుతుంది. మీరు భయపడిన విషయాలన్నీ చిన్నగా అనిపిస్తాయి. మీలోని మానసిక బలం పెరుగుతుంది. ఇది ఎందుకంటే ఆ వి అక్షరముతో మొదలయ్యే వ్యక్తి మీ హృదయానికి ఇచ్చిన ధైర్యం ఆధ్యాత్మికమైనది. మకర రాశి వారికి ఇది అరుదుగా లభించే వరం. మీరు మీలో ఇలా అనుకుంటారు, నేను ఎవరినైనా నమ్మొచ్చా, ఇది నిజంగానే జరుగుతుందా అని. అవును, ఇది నిజమే. ఎందుకంటే దేవుడు అర్హుడైన వారికి మాత్రమే మంచి మనుషులను పంపుతాడు. ఇక నుంచి వి అక్షరముతో ఉన్న ఆ వ్యక్తి మీ జీవితంలో మూడు ముఖ్యమైన పాత్రలను పోషిస్తారు. మీకు సపోర్ట్ చేయడం, మీరు భయపడినప్పుడు మీకు సహాయం చేస్తారు. మీరే మిమ్మల్ని నమ్మకపోయినా వారు మాత్రం మిమ్మల్ని నమ్ముతారు. పని, చదువు, కెరీర్ విషయంలో మీకు కొత్త అవకాశాలను తెస్తారు. వారి కారణంగా మీ జీవితానికి ఒక కొత్త దిశ వస్తుంది. ఈ వీడియోను చూసిన ప్రతి మకర రాశి వారు గుర్తుంచుకోవలసిన ఒకే ఒక మాట, మీరు ఇచ్చిన మంచికి విశ్వం ఇప్పుడు మంచిని తిరిగి పంపుతుంది. వి అక్షరంతో మొదలయ్యే ఆ వ్యక్తి మీ శత్రువు కాదు, మీరు కోల్పోయే వ్యక్తి కాదు, మీపై భారంగా ఉండే వ్యక్తి కాదు. ఆ వ్యక్తి మీ భవిష్యత్తుకు దేవుడు పంపిన మార్గదర్శి, మీ హృదయానికి అండగా నిలబెట్టే వ్యక్తి, మీ గాయాలను మాన్పే మనిషి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు మకర రాశి వారి జీవితానికి వెనక్కి తిరిగి చూడాల్సిన రోజులు కాదు, తిరిగి పుట్టిన రోజులు. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది మకర రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధముగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.